ఉత్తరప్రదేశ్లోని మధురకు చెందిన ప్రముఖ గురువు Premanand Maharaj నేటి తరం యువతపై చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. ప్రస్తుతం యువత తప్పుదారి పడుతున్నారని ఆయన అన్నారు. అనేక రకాల వ్యసనాలకు బానిసలుగా మారుతున్నారని తెలిపారు. ఈ మేరకు అమ్మాయిలపై షాకింగ్ వ్యాఖ్యలు చేశారు. ప్రతి 100 మంది అమ్మాయిల్లో ఇద్దరు లేదా నలుగురు మాత్రమే పవిత్రంగా ఉన్నారు అని, మిగతా వారంతా తమ బాయ్ ఫ్రెండ్స్తో ఎఫ్ఐఆర్లో బిజీగా ఉంటున్నారని అన్నారు. ఆయన వ్యాఖ్యలు సామాజిక మాధ్యమాలలో వైరల్ అవుతున్నాయి. నలుగురు అబ్బాయిలను కలిసిన అమ్మాయి మంచి కోడలు ఎలా అవుతుంది? నలుగురు అమ్మాయిలతో తిరిగిన అబ్బాయి మంచి భర్త ఎలా అవుతాడు అని ఆయన షాకింగ్ వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుత కాలంలో అనేక మంది కపుల్స్ పెళ్ళైన వెంటనే విడిపోవటానికి ఇవే కారణాలు అని ఆయన అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం ఆయన వీడియో సామాజిక మాధ్యమాలలో వైరల్ కావడంతో దేశవ్యాప్తంగా ఉన్న సాధువులు, గురువులు స్పందించారు. సాధువులు సమాజానికి సరైన మార్గదర్శకంగా ఉంటారని అన్నారు. Premanand Maharaj వ్యాఖ్యలు సరైనవేనని అభిప్రాయపడ్డారు. సమాజానికి దిక్సూచిగా సాధువులు వ్యవహరిస్తారని తెలిపారు. ప్రముఖ సాధువు మహంత్ రాజ్దాస్ మాట్లాడుతూ Premanand Maharaj మాట్లాడిన విషయాల్లో తప్పు ఏం లేదని, ప్రస్తుతం సమాజంలో జరుగుతున్న విషయాలని ఆయన తెలిపారని అన్నారు. ప్రజలు ప్రస్తుతం సగం సగం బట్టలతో రోడ్లపై తిరుగుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. మహిళా శక్తిని మనం ఆరాధిస్తాం, కానీ వీళ్ళు సగం బట్టలతో తిరుగుతున్నారు అని ఆయన అభిప్రాయపడ్డారు. మరోవైపు మరో ప్రముఖ గురువు శక్తికాంతదాస్ మాట్లాడుతూ ప్రేమానంద్ మహారాజ్కు బృందావనంలో ప్రత్యేక స్థానం ఉంది. ఆయన ఇలాంటి వ్యాఖ్యలు చేయటం ఆందోళనకరం. ప్రేమానంద్ ప్రసంగాలు లక్షలాది మంది చూస్తారు. అలాంటి వ్యాఖ్యలు చేయకుండా ఉంటే ఉత్తమం అని అన్నారు. మరోవైపు ప్రేమానంద్ వ్యాఖ్యలపై యువత స్పందిస్తూ ఇలాంటి వ్యాఖ్యలను తాము ఖండిస్తున్నట్లు తెలిపారు. ఇటీవల Premanand Maharaj ప్రసంగిస్తూ ఈ రోజుల్లో ప్రతి 100 మంది అమ్మాయిల్లో ఇద్దరు లేదా నలుగురు మాత్రమే పవిత్రం. మిగతా వారంతా బాయ్ ఫ్రెండ్స్తో ఎఫైర్లతో బిజీగా ఉన్నారు. ఒక అబ్బాయి పెళ్లికి ముందే నలుగురు అమ్మాయిలతో రిలేషన్లో ఉంటే అతడు మంచి భర్త ఎలా అవుతాడు? అతడు వివాహేతర సంబంధాలకు అలవాటు పడ్డాడు. ఈ విధానం అమ్మాయిలకు వర్తిస్తుంది అని Premanand Maharaj తెలిపారు.